మనము చెల్లించే స్తుతి వ్యర్థము కానివ్వడు. మనము చేసే ఆరాధన ఆయన ఏమాత్రం త్రోసివేయని దేవుడు. కాబట్టి ఇప్పుడు నువ్వు ఎలాగ ఆరాధన చేయాలనుకుంటున్నావో, నీవు ఒక చక్కటి సమర్పణతో, ధ్యానపూర్వకముతో కండ్లు మూసుకుని కండ్లు మూసుకుని శారీరక కండ్లు మూయబడాలి, ఆత్మీయ నేత్రములు తెరవబడాలి. శారీరకమైన కన్నులు మూయ మూయబడాలి, ఆత్మీయ నేత్రములు తెరవబడాలి. ఆయనను మాత్రమే చూడాలి. ఆయన తట్టే నీ హృదయం త్రిప్పుకోవాలి. నీ ప్రక్కన ఉన్న, నీ ఎదుట ఉన్న, నీ వెనక ఉన్న మనుషుల వైపు నువ్వు అస్సలు చూడొద్దు. నువ్వు చూడాల్సింది దేవుని వైపు. ఆయనను ఆహ్వానించుకో, నీ హృదయంలోనికి పిలుచుకో. ప్రేమతో పిలువు, సమర్పణతో పిలువు, నీ హృదయ సిద్ధపాటుతో పిలువు ఆయన్ని. పరిశుద్ధమైన హృదయముతో ఆయనను ఆహ్వానించుకో. ఆయన వస్తాడు, నిన్ను తాకుతాడు, నీ స్తుతిని అంగీకరిస్తాడు, నీ మనవులను ఆయన అంగీకరిస్తాడు. నీ ఆరాధన నీ ఆరాధనను ఆయన త్రోసివేసే దేవుడు కాదు. యేసయ్యా మీకు వందనాలు, యేసయ్యా మీకు వందనాలు, పరిశుద్ధుడా మీకు స్తోత్రం, మహాఘనుడా, అద్వితీయ దేవుడా, ఆది సంభూతుడా, మీకే స్తుతి కలుగునుగాక, మీకే స్తుతి కలుగునుగాక. హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరూ దేవుని స్తుతిద్దాం. అందరూ మనసారా ఆత్మానుసారమైన ఆరాధన చేద్దాం. హల్లెలూయా యేసయ్యా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా మీకు వందనాలు, పరిశుద్ధుడా మీకు వందనాలు, పరలోకపు తండ్రి మీకు వందనాలు, జీవము గల దేవా మీకే వందనాలు, వందనాలు, వందనాలు తండ్రి మీకే స్తోత్రములు ప్రభువా, స్తోత్రం ప్రభువా. పరిశుద్ధుడా మీకు వందనాలు, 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 వందనాలు.
హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు మీకు వందనాలయ్యా. పరిశుద్ధాత్ముడా మీకు వందనాలు, వందనాలు, వందనాలు. తండ్రి మీకే స్తోత్రములు ప్రభువా, నీకే స్తోత్రములయ్యా, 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 స్తోత్రములయ్యా. దేవా మీకు వందనాలు, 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 వందనాలు. తండ్రి మీకు వందనాలు, తండ్రి మీకు వందనాలు, తండ్రి మీకు వందనాలు. హల్లెలూయా. యేసు హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. మనసారా ఆయనను ఆహ్వానించుకుందాం, ఆహ్వానించుకుందాం ప్రతి ఒక్కరము కూడా. హల్లెలూయా, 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 హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా, హల్లెలూయా. Thank you, Jesus. Thank you, Jesus. Hallelujah. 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 యేసయ్య మీకే వందనం. హల్లెలూయా. Thank you Jesus. ప్రతి ఒక్కరు కూడా దేవుని మహిమ పరుద్దాం, దేవుని మహిమ పరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్య మీకు వందనాలు, యేసయ్య మీకు వందనాలు. Thank you Jesus, thank you Jesus, thank you Jesus. Thank you Jesus. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా మీకు స్తోత్రం, పరిశుద్ధుడా మీకే స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా మీకు వందనాలు, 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 వందనాలు తండ్రి, వందనాలు తండ్రి, వందనాలు తండ్రి, వందనాలు తండ్రి. ఆరాధనకు యోగ్యుడా, స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, మహిమగల తండ్రి, కృపగల తండ్రి, మీకు వందనాలు, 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 వందనాలు. దేవా మీకు వందనాలు. యేసయ్యా మీకే స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరమ తండ్రి నీకే స్తోత్రం, పరమ తండ్రి నీకే స్తోత్రం, పరమ తండ్రి నీకే స్తోత్రం, పరమ తండ్రి నీకే స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. Thank you Jesus, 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 thank you Jesus. Hallelujah, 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 hallelujah. ఆయన సమీపించరాని తేజస్సులో ఆయన వసించు దేవుడై ఉన్నాడు.
ఆయనను ప్రే ఆయన ప్రేమను మనము వర్ణించలేము. ఆయన బలాన్ని మనము వర్ణించలేము. ఆయన కృప గొప్పది, ఆయన మహిమ గొప్పది. దేవా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు మీకు వందనాలు. ఆరాధన, ఆరాధన, నా ప్రియుడేసు క్రీస్తుకే ఆరాధన, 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 గొర్రె పిల్ల క్రీస్తుకే ఆరాధన, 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 నా ప్రియుడేసు క్రీస్తుకే ఆరాధన, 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 గొర్రె పిల్ల క్రీస్తుకే ఆరాధన. ఏ సమయమందైనా, ఏ స్థలమందైనా, ఏ స్థితిలో నేను స్తుతి పాడేదను. ఏ సమయమందైనా, ఏ స్థలమందైనా, ఏ స్థితిలో నేను
స్తుతి పాడేదను.
ఆరాధన, ఆరాధన, నా ప్రియుడేసు క్రీస్తుకే ఆరాధన, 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 గొర్రె పిల్ల క్రీస్తుకే ఆరాధన. చెరసాలలో నేను బందీగా ఉన్న, సింహాల బోనులో పడవేసిన, కరువు ఖడ్గము హింస ఏదైనను, మరణ శాసనమే ముంచున్నను. చెరసాలలో బందీగా ఉన్న సింహాల బోనులో పడవేసిన, కరువు ఖడ్గము హింస ఏదైనను మరణ శాసనమే పొంచున్నను, యేసు నామమే ఆధారము కాదా, యేసు రక్తమే నా విజయము. పగలు ఎండలలో రాత్రి వెన్నెలలో కునుకక కాపాడు యేసు దేవునికి ఆరాధన, ఆరాధన. నా ప్రియుడేసు క్రీస్తుకే ఆరాధన, ఆరాధన. అందరూ పాడాలి. గొర్రె పిల్ల క్రీస్తుకే ఆరాధన, ఆరాధన, ఆరాధన. నా ప్రియుడేసు క్రీస్తుకే ఆరాధన, ఆరాధన, ఆరాధన. గొర్రె పిల్ల క్రీస్తుకే ఆరాధన. నా జీవనాధారం శ్రీ యేసుడే, నా స్తుతికి పాత్రుడు ప్రభు క్రీస్తుడే. తన చేతులతో నన్ను నిర్మించెగా, నా సృష్టికర్తను కొనియాడెదను. నా జీవనాధారం శ్రీ యేసుడే, నా స్తుతికి పాత్రుడు ప్రభు క్రీస్తుడే. తన చేతులతో నన్ను నిర్మించెగా, నా సృష్టికర్తను కొనియాడెదను. యెహోవా రాఫా నన్ను స్వస్థపరచెను, యెహోవా షమ్మా నాకు తోడుగా, యెహోవా నీసి నా ధ్వజముగా, అల్ఫా ఓమేగా ఆది దేవునికి ఆరాధన, ఆరాధన. నా ప్రియుడేసు క్రీస్తుకే ఆరాధన, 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 గొర్రె పిల్ల క్రీస్తుకే ఆరాధన, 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 నా ప్రియుడేసు క్రీస్తుకే ఆరాధన, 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 గొర్రె పిల్ల క్రీస్తుకే ఆరాధన. ఏ సమయమందైనా, ఏ స్థలమందైనా, ఏ స్థితిలో నేను స్తుతి పాడేదను. ఏ సమయమందైనా, ఏ స్థలమందైనా, ఏ స్థితిలో నేను స్తుతి పాడేదను. ఆరాధన. రెండు చేతులు పైకెత్తుదాం. ప్రతి ఒక్కరు పరలోకములో సింహాసనాసీనుడైన ఆ పరిశుద్ధుడైన దేవుని వైపు మన హృదయం ఎత్తు పట్టుకొని మన రెండు చేతులు ప్రభు వైపు చాపి హృదయపూర్వకంగా పలుకుదాం. ఆరాధన, ఆరాధన, గొర్రె పిల్ల క్రీస్తుకే ఆరాధన, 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 నా ప్రియుడేసు క్రీస్తు ఆరాధన, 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 గొర్రె పిల్ల క్రీస్తుకే ఆరాధన, ఆరాధన, స్తుతి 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 ఆరాధన. యేసయ్యా, యేసయ్యా, నీ స్తుతులు అందుకో ప్రభువా. ఆరాధన అంగీకరించయ్యా. హృదయమును కుమ్మరించి నిన్ను ఘనపరుస్తున్నాం, మహిమపరుస్తున్నాం. ఆత్మకాగ్ని ఇప్పుడే ప్రతి ఒక్కరిపై, ప్రతి ఒక్కరిపై బలముగా, బలముగా ఇప్పుడే నూతనమైన అభిషేకం, నూతనమైన బలము, నూతనమైనటువంటి ప్రభువా నీ ఆత్మ కుమ్మరింపు. అధికార వాసులయ్యే ఇప్పుడు ప్రతి ఒక్కరిపై కుమ్మరించండి, కుమ్మరించండి. ప్రతి బిడ్డ హృదయాన్ని స్వస్థపరచండి.
సమస్త బలహీనతలన్నీ ఇప్పుడే యేసు నామములో తొలగిపోవునుగాక. యేసు నామములో ప్రతి చీకటి లయపరచబడునుగాక. ప్రతి అపవిత్రత, దురాత్మ శక్తుల ప్రభావం యేసు నామములో ఇప్పుడే గద్దిస్తూ ఉన్నా. యేసు నామములో గద్దిస్తున్నా. ఈ ఆత్మ కుమ్మరి, ఈ ఆత్మాభిషేకం ప్రతి ఒక్కరిపై, ప్రతి ఒక్కరిపై అయ్యా మీరు బలముగా కుమ్మరించమని తండ్రి నీ పాదాలకు అప్పచెప్పుకుంటూ యేసయ్యా ఈ స్తుతి ఆరాధన అయ్యా నీ బంగారు పాదాల దగ్గర సమర్పించుకుంటూ నీకు విధేయులుగా, నీకు ఇష్టమైన బిడ్డలుగా మేము జీవిస్తూ మా జీవితకాలం అంతా నిన్నే స్తుతించి ఆరాధించే భాగ్యాన్ని మీరు మాకు ఇచ్చినందుకు మీకే మహిమ, ఘనత, ప్రభావాలు మీకే చెల్లునుగాక. ఆమేన్, ఆమేన్.